మీ అందరి దయతోని దీవించి గెలిపించింది. నేను ఇవాళ చెప్తున్నా, కౌశిక్ రెడ్డి మొదలు నా దగ్గరకు వచ్చి పార్టీలో చేరినా నేను చెప్పిన, కౌశిక్ రెడ్డి నువ్వు యువకుడు, నా కొడుకంత వయసు ఉంది నీకు, నీలాంటి వాళ్ళు మంత్రులు కావాలి, కేంద్ర మంత్రులు కావాలి, రేపు భవిష్యత్తు ఉంటుంది, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, నువ్వు ఇవాళ బై ఎలక్షన్కి ఆరాటపడకని చెప్తే ఆయన ఊకున్నాడు నా మాట మన్నించి. నేను ఎమ్మెల్సీ చేస్తా అని చెప్పిన, అప్పుడు సీన్ పెట్టుకుని నువ్వు గెలిచి నాయన బాగా కొట్లాడిండు. తెలంగాణ ఉద్యమంలో నాతో పాటు ఉండి అనేక సార్లు జైలు పోయిండు, కొట్లాడిండు, విద్యార్థి నాయకుడు, ఒక ఉద్యమ నాయకుడు పెట్టుకుందామని చేసుకొని పెట్టినాం. సరే, దురదృష్టం అప్పుడు గెలవలే. నేను చెప్పిన ప్రకారమే కౌశిక్ రెడ్డి గారు నేను ఎమ్మెల్సీ చేసినా, గవర్నమెంట్ విప్ చేసినా, మళ్ళా మీరు కౌశిక్ రెడ్డిని ఎమ్మెల్యే గెలిపించి నాకు ఇచ్చినారు. ఇవాళ మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గానికి మీకు డోకా లేదు, ఇది టెంపరీ సెట్ బ్యాక్. రాజకీయాలలో ఉండే వాళ్ళకు ఒక నిబ్బరం, ఒక ఇది ఉండాలి. ఏంది, మేము గెలిస్తేనే లెక్క, లేకపోతే లేదు అని ఇప్పుడు అనుకోవద్దు. ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల జీవితంలో ఉండాలనుకున్న వాళ్ళు గెలిచినా ఓడినా ప్రజల కోసం పనిచేస్తూనే ఉండాలి. That is politics. ఒకసారి ఓడతాం, ఒకసారి గెలుస్తాం, అది పెద్ద సమస్య కాదు. నేను ఇవాళ చెప్తా ఉన్నా మీకు, తిరిగి వచ్చిన తర్వాత ఇంకా ఐదారు రోజులు పోవాలి నేను. తెలంగాణ మళ్ళీ ఇప్పుడు మర్రబడ్డది అయిపోయింది, తెలిసిపోయింది కదా. మొదటి దెబ్బనే పడే రైతు బంధు మన ముఖ్యమంత్రి పోయి నేను తొమ్మిది తారీఖులో కూడా మొత్తం ఎత్తా అంటాడు. ఏది పంటలు కోసి పంటలు వచ్చి జోకుతూ రోజు నాటేసేటప్పుడు ఇస్తాడా, ఎవడన్నా జోకేటప్పుడు ఇస్తాడా? అంటే ఎంత పాటి పరిపాలన. ఇంకొక మాట, ఇలా పేపర్ చదువుతున్న నిజంగా నా కళ్ళలో నీళ్ళు వచ్చింది. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో చాలా కష్టపడి రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెంచిన IT రంగంలో కానీ పరిశ్రమల రంగంలో కానీ బ్రహ్మాండమైన పెట్టుబడులు వస్తూ ఉండే తెలంగాణ. నరేంద్ర మోడీ కూడా అసూయపడేంత పెట్టుబడులు వస్తూ ఉండే. ఇవాళ చదివితే ఓ వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టే కంపెనీ మద్రాసుకి వెళ్ళిపోయింది, తమిళనాడు రాష్ట్రానికి వెళ్ళిపోయింది. ఇవాళ చూస్తే అల్యూమినియం అండ్ ప్లాస్టిక్ ఇండస్ట్రీకి కరెంటు కోతలు పెడుతున్నది ప్రభుత్వం. రోజుకు ఐదారు సార్లు ట్రిప్ అవుతున్నది. వాళ్ళ మధ్యలో ప్రాసెస్లో పని ఆగిపోయి వాళ్ళు పెదవి విరుస్తున్నారు. ఇక తెలంగాణ లాభం లేదు, వెళ్ళిపోవాలనుకుంటున్నారు అని చెప్పి వార్త వచ్చింది. నాకు చాలా బాధ కలిగింది, చాలా దుఃఖం కలిగింది. నాలుగైదు నెలల దుర్మార్గులు ఎంత పని చేసింది, ఎంత మంచిగా ఉన్న తెలంగాణ ఎట్లా ఆగమైపోయాయి, ఇది ఎట్లా అని చెప్పి చాలా బాధపడ్డా. ఈ బాధ నివారణ కావాలి. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, రెండు వేల ఒకటిలో తెలంగాణ జెండా ఎత్తినాడు హుజురాబాద్ గడ్డ ఆనాడు పెద్ద నాయకులు లేకపోయినా బ్రహ్మాండంగా జడ్పీటీసీలు ఎంపీపీలు గెలిపించిన గడ్డ హుజురాబాద్ గడ్డ.
రెండు వేల ఒకటిలోనే దాని ఫలితమే మనకు తెలంగాణ వచ్చింది, బ్రహ్మాండంగా ఉన్నాం. తెలంగాణ ఉద్యమం అయిపోలే, ఇంకా ఉన్నది. తెలంగాణ పునర్నిర్మాణ ప్రక్రియ కూడా ఇంకా ముందుకున్నది, మన బాధ్యత అయిపోలే. అందుకోసం దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఒక మాట ఒకటే మాట చెప్తాను మీకు నేను. ఇంత జల్దీ నాలుగైదు నెలలనే ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత కోరుకున్న ఈ ప్రభుత్వం కొసముట్టే ప్రభుత్వం కాదు. రెండవది, వంద శాతం నేను మీకు చెప్తా ఉన్నా, మీరు నా మాట మీద విశ్వాసం ఉంచండి. మళ్ళా బ్రహ్మాండంగా ఎప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ వచ్చినా, మధ్యలో వచ్చినా కొసకొచ్చినా ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా మళ్ళా మన గవర్నమెంటే వస్తుంది. దాంట్లో ఎవరికి కూడా అనుమానం అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మనం పనిచేసేది బాకీ ఉన్నది, ఇంకా ఇంకా చాలా మంచి జరగాల్సిన అవసరం ఉన్నది. మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు రావాల్సిన అవసరం ఉన్నది. నాకు రెండు విషయాలు మీరు మామూలుగా చిన్న ముచ్చట, తొమ్మిది ఏళ్ళు బ్రహ్మాండంగా వచ్చిన కరెంటు ఎందుకు వస్తలేదు? నడిచిన తోవే కదా. మీరు కొత్తగా గడపాలు పడి తవ్వేది లేదు, బావి తవ్వేది లేదు, పుడికలు తీసేది లేదు. నడిచింది నడిచినట్టు నడిపితే అయిపోయింది కదా, వస్తలేదు కదా, పోతాను కదా, పోతలు పడుతున్నాయి కదా. మంచినీళ్ళు ఎందుకు మాయమైంది నాకు అర్థం కాదు. మిషన్ భగీరథ మళ్ళా బిందెలు బట్టి మోసుడేది, ఇంతకన్నా దుర్మార్గం ఉంటుందా? దవాఖానాలు మంచిగా చేసినాం, ఫస్ట్ క్లాస్గా చేసినాం. కేసీఆర్ కిట్ అని వ్యాన్లు పెట్టి బండ్లు పెట్టి అమ్మాయిలు తీసుకెళ్లి ప్రసవం చేయించి మళ్ళీ పైసా ఖర్చు లేకుండా ఇంటికాడ దించినాం. వాళ్ళ చేతిలో ఆడపిల్ల పుడితే పదమూడు వేలు పెట్టి, మగపిల్లవాడు పుడితే పన్నెండు వేలు పెట్టి బ్రహ్మాండంగా ఒక కేసీఆర్ కిట్ ఇచ్చి వాళ్ళని ఆదుకున్నాం. ప్రైవేట్ దోపిడీ బంద్ అయిపోయి గవర్నమెంట్ దవాఖానాల ప్రసవాలు బాగా అయినాయి. మళ్ళీ ఇప్పుడు తారుమారు అయిపోయింది, కింది మీద అయిపోతా ఉంది. కేసీఆర్ కిట్ లేదు, న్యూట్రిషన్ కిట్ లేదు, ఆ కథ లేదు. రెండు వార్తలు వచ్చినాయి. వరంగల్ ఎంజిఎంలో దుర్భరమైన పరిస్థితుల్లో ఎయిర్ కండిషన్లు పనిచేస్తలేవు, కొత్తగా పుట్టిన చిన్నపిల్లలు ఎండకు అల్లాడుతున్నారని ఆ తల్లులు గోసపడుతున్నారని చెప్పి పేపర్లో వార్తలు వచ్చాయి. అట్లనే ఆదిలాబాద్ జిల్లా రిమ్స్లో కూడా చాలా దారుణంగా ఉన్నది, చచ్చిపోయిన పీనులు దుర్వాసన కొడుతున్నాయని చెప్పి మార్చులు చేయాలంటే డాక్టర్లు భయపడుతున్నారని వార్తలు వచ్చాయి. ఇంత మాయలేమే, గింత తొందరలే, గింత ట్రాక్ ఎట్లా తప్పది? ఏం కారణం అంటే ఇప్పుడున్న పరిపాలకులకు ఒక పద్ధతి, పాడు, ఒక వ్యవహారం చేసేటువంటి దక్షత, ప్రజల మీద ప్రేమ, ఎట్లనే చేసి రాష్ట్రాన్ని కాపాడాలనేటువంటి వ్యవహారం లేదు కాబట్టి ఈ దుర్మార్గాలు వస్తూ ఉన్నాయి. అంటే దాని అర్థమైంది, వీళ్ళ వల్ల చేయరు, చెడగొడతారు, మళ్ళీ బాగు చేయాల్సింది కూడా మన బాధ్యతనే ఉంటుంది. మళ్ళా మనం వచ్చేదాకా ధీటుగా పనిచేసి తెలంగాణ రాష్ట్రం కోసం, ప్రజల కోసం ఈ పార్టీని ముందు తీసుకొని పోవాలి. మధ్యలో ఇప్పుడు వచ్చినాయి పార్లమెంట్ ఎలక్షన్. మీరందరు పేపర్లలో చూస్తున్నారు, నరేంద్ర మోడీ నేను మీ గోదావరి తీసుకుపోయి తమిళనాడుకు కర్ణాటక ఇస్తా, బాజాబ్తా చెప్తున్నాడు ఆయన. రాష్ట్ర ప్రభుత్వానికి పంపించాడు ప్రపోజల్, కుయ్యి మండలి కుక్కు మండలి ముఖ్యమంత్రి. ఏం మతలబ్, ఏం కారణం? ఉన్న గోదావరి పరాయి పాలైతే మన బతికేం కావాలి? ఈత గోదావరి పోతే గోదావరి కదా మన నీళ్ళు వచ్చేది. అది పోయిన తర్వాత మంచి నీళ్ళేది, తాగునీళ్ళేది, తెలంగాణ బతికేది. ఇంత ప్రధానమైన విషయం మీద కూడా నేను మాట్లాడట్లేదు. అదే నేను ఉన్నప్పుడు మోడీ ప్రపోజల్ పెడితే ముందు నా లెక్క తెచ్చు, నా తెలంగాణ వాటర్ వేస్తూ ఆ నీళ్ళడ పెట్టు, అప్పుడు మాత్రమే నేను దీని మీద మాట్లాడతా. కానీ అప్పటిదాకా నువ్వు మాట్లాడితే నువ్వు లక్ష మీటింగ్లు పిలిచినా నేను రా, నువ్వేం పీక్కుంటావు పీక్కు అని చెప్పి. అప్పుడేం కదలలే, ఆ ఫైల్ ఆగిపోయింది. కానీ ఇప్పుడు ఇది ఒక నిరర్థక ప్రభుత్వం ఉందనే ఉద్దేశంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నారు. పార్లమెంట్ ఎన్నికలలో మనోళ్ళ పద్నాలుగు మందో పన్నెండు మందో ఎంపీలు పార్లమెంట్లో ఉంటే ఇటువంటి ప్రతిపాదన వస్తే లేచి ఎగిరి దుంకి అందుకుంటారు గొంతు. నువ్వు ఎట్లా తీసుకుపోతావు బిడ్డ అంటారు. ప్రశ్నించేవాడు ఉంటాడు, తెలంగాణ వాయిస్ ఉంటుంది. ఇక్కడ లేనది అక్కడనే ఉండాలి కదా మనం. అక్కడ లేక ఇక్కడ లేక ఆగమైపోతే రేపు ఎవరు కాపాడాలి మనం? అందుకోసం ఎట్టి పరిస్థితులలో బ్రహ్మాండంగా బీఆర్ఎస్ గెలవాలి పార్లమెంట్ ఎలక్షన్లలో. వినోద్ కుమార్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు మీకు. ఆయన గతంలో కూడా ఎంపీగా పనిచేసిండు. నడమలచ్చిన సంజయ్ అనే సన్నాసి ఏం చేసిండో మీకు తెలుసు. వాడు ఆ తంబాకు నవ్వుడు ఆడప్పుడు మాట్లాడు తప్ప, వీని మీద వాడు వాని తిట్టుడు తప్ప, తిట్ల పురాణం తప్ప ఇంకోటి లేదు. మనకు ఎందుకు ఆ తిట్ల పురాణం ఎందుకు, ఆ పంచాంగం ఎందుకు, ఆ పంచాయతీ ఎందుకు? చదువుకున్నాడు, విద్యావంతుడు, అడ్వకేటు వినోద్ లాంటి వ్యక్తి గెలిస్తే మన హక్కుల కోసం కొట్లాడతాడు, మన గోదావరిని కాపాడతాడు, మన నిధుల కోసం కొట్లాడతాడు. ఇలా నేను హుజూరాబాద్లో ప్రత్యేకంగా నేను రావాల్సిన అక్కరే ఉండే. కౌశిక్ రెడ్డి తను ఎంత పొడుగున్నాడో అంత భారీగా చేద్దాం అనుకున్నాడు. నేను యాభై వేల మందితో చేస్తా రాత్రిపూట, సాయంత్రం టైం మాకు కూడా ఉబ్బరం ఎక్కున్నదని అడిగితే నేను ప్రోగ్రాం ఒప్పుకున్నా. కానీ ఆ బస్సు యాత్ర మీద వస్తున్న జనం చూసి ఇద్దరు బదులుకొని ఆయన నా మీద కంప్లైంట్ ఇచ్చి ఓ నాలుగు గంటలు నిషేధం ఉంది. నేను మంచి మాట పోయి కాంతి దేవుడు ఉన్నాడు అంతే కదా. పొట్టు నెత్తి పొడుగోడు కొడితే పొడుగోడు నెత్తి పోసమ్మ కొట్టింది. భగవంతుడు ప్రజలు ఉంటారు, న్యాయం చెప్తారేం బాధ లేదు అని సపరేట్గా నలభై రెండు గంటలు నేను మూసుకున్నా. దానిలో హుజూరాబాద్ ఎగిరిపోయింది. దానికి ఈయన నా మీద బాగా సాగిస్తాడు. నువ్వు ఆందాక పోయినా నువ్వు ఎట్లా పోతావు, పోతే పోయినావు కానీ ఏ తిప్పాలని పడి మంచి అక్కడికి ఏ రాత్రి ఇడికే రా, ఈయనే ఉండాలి, నేను ఈ సంగతి ఎందుకు చూసి పంపిస్తాను. మిమ్మల్ని అందరినీ జమ చేసి ఆయన ఉద్దేశం ఏంది, దొడ్డకొచ్చిన గోస పెండబెట్టకపోతుందా?
నిన్న ఒక రెండు వందల మందితో బొట్టు పెట్టించింది. రాత్రి నా కడుక్కోవడానికి గంట పట్టింది నాకు. వాళ్ళ తప్పు కాదు కదా పాపాలు, మంగళారతి పట్టుకొని నూనె, ఆ నూనె అయితే కుంకుమ పెడుతుంది అడగాలంటే ఒకసారి పోదు. ఇక బాధ నేను పడే బాధ మీకు తెలియదు, చాలా కథలు ఉంటాయి. అదే అయింది. ఫోటోలు దిగాలన్నారు, ఒక దమ్ము నూకుడు నూకితే నేను మూడు మాట పడబోయి నిలబడ్డ మళ్ళా, అంతే కదా. అయితే నేను ఒక మాట చెప్తున్నాను, తప్పు లేదు. నేను మీకు ప్రామిస్ చేస్తా ఉన్నా, ఒక రోజు ఇరవై నాలుగు గంటలు ఈయనే ఉండేటట్టు, ఇక్కడనే ఉండేటట్టు నేను హుజూరాబాద్కి వస్తాను. వెయ్యి కాదు నాలుగు వేల ఫోటోలు అంటే దిగుదాం. దయచేసి ఇప్పుడు మాత్రం నన్ను ఆపద్దు, పంపించాలి. ఎందుకంటే జగిత్యాలలో పట్టుకుని తంతారు నన్ను. నువ్వు ఆడాడ సార్ దుంకులాడుతున్నావు కానీ మరి జగిత్యాల టైం రాకపోతే ఎట్లా అని వాళ్ళు పెద్ద మీటింగ్ సమయం ఉన్నారు. కాబట్టి అది పోవాలి, నేను చేరాలి. అందుకోసం హుజూరాబాద్లో మీ అందరితో నేను ప్రార్థించేది ఒకటే. ఇవాళ హుజూరాబాద్ నియోజకవర్గం మొత్తం కరీంనగర్ పార్లమెంటులో పది పాయింట్ ఐదు శాతం మెజార్టీ అంటే ఎక్కువ మెజార్టీతోని అందరికన్నా ముందున్నది. మీరు పట్టుబడితే ఇంకొక ఐదారు శాతం ఓట్లు ఈజీగా పెంచగలుగుతారు. మీరు ముఖ్య నాయకులే ఉన్నారు ఇక్కడ. నేను చెప్పిన మాటలు ప్రజల్లో చర్చ పెట్టి ఇంకొక ఐదారు శాతం ఓట్లు పెంచండి. వంద శాతం గెలిచినాక మీ ఎంపీని తీసుకొని నేను వచ్చి ఒక రోజంతా ఇన్నే ఉంటాను. అందరం కలిసి ఆనందంగా పండుగ చేసుకుందాం, ఆ రకంగా ముందుకు పోదాం. జై తెలంగాణ, కారు గుర్తుకే జై తెలంగాణ, కారు గుర్తుకే. ధన్యవాదాలు.
దయచేసి సార్ని మనం.